jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. చాంద్రమానాన్ని అనుసరించి తెలుగువారు కొత్త సంవత్సరము ప్రారంభమైన సందర్భంగా జరుపుకునే పండుగ ఉగాది. తెలుగువారి నమ్మకం ఏంటంటే ఉగాది రోజునే బ్రహ్మగారు సృష్టిని ప్రారంభించారని. ఆ నమ్మకం ఆధారంగానే కొత్త సంవత్సరం ప్రారంభమైన ఈ రోజును ఉగాది అని పిలుస్తారు. మన గ్రంథాలలో వివరించిన ప్రకారము మన ఆయువు ప్రకారము నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు బ్రహ్మగారికి ఒకరోజు. ఉగాదికి అసలు రూపం ఏంటంటే యుగ ఆది అని, అదే ఉగాదిగా మారింది. ఇదే విషయానికి పురాణాలలో ఉన్న గాథ చరిత్ర ఏంటంటే, సోమకాసురుడు అనేటటువంటి రాక్షసుడు బ్రహ్మ వద్ద నుంచి వేదాలు దొంగిలించి సముద్రంలో దాక్కున్నప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తి ఆ రాక్షసుణ్ణి సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించినది చైత్రశుద్ధ పాడ్యమి రోజేనట. వేదాలను పొందిన బ్రహ్మ ఆ రోజు సృష్టి చేయడం ప్రారంభించాడని పురాణాలను పరిశీలిస్తే ఉగాది పండుగను చేసుకోవడము మహాభారత కాలంలో కూడా అమలులో ఉందని తెలుస్తుంది. అయితే అది ప్రస్తుతము మనము జరుపుకుంటున్నట్టు చైత్రశుద్ధ పాడ్యమి రోజున కాకుండా మకర సంక్రాంతి తరువాత రోజును జరుపుకునేవారు. పురాణ కాలాలలో పురాణాలలో ఉగాది ప్రస్తావన తక్కువగా ఉన్నప్పటికీ చైత్రశుద్ధ పాడ్యమికి మాత్రము చాలా ప్రాధాన్యము ఉంది. వసంత ఋతువు ఆగమనానికి ఇది సూచన కావడమే కాక చైత్రమాసము తొలి రోజును పవిత్రమైన రోజుగా ఆనాటి ప్రజలు భావించేవారు అనడానికి ఆధారాలు ఉన్నాయి. ఉగాది పండుగను మనమే కాకుండా మహారాష్ట్ర, పంజాబ్, కేరళ, అస్సాం ఇతర రాష్ట్రాలలో కూడా జరుపుకుంటూ ఉంటారు. మనం చాంద్రమానాన్ని అనుసరించి ఈ పండుగను చేసుకుంటే మిగిలిన రాష్ట్రాలలో సౌరమానాన్ని అనుసరిస్తారు. పంజాబులో వైశాఖి అని, మహారాష్ట్రలో గుడిపదవ అని, అస్సాంలో బిహు అని, కేరళలో కొల్లవర్షం అని పిలుస్తారు. ఉగాది రోజు మనం ఏం చేస్తామంటే తలంటి స్నానం చేసుకుంటాము. కొత్త బట్టలు కట్టుకొని ఇంటిని శుభ్రం చేసి అందంగా అలంకరించి మామిడి తోరణాలు కడతాము. వేపపూత పచ్చడి తిని పంచాంగ శ్రవణము చేస్తాము. అసలు ఈ ఆచారం వెనుక ఉన్న ఆంతర్యాలేమిటో తెలుసుకుందాము.
పవిత్ర పర్వదినాల్లో తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి నివాసం ఉంటారని, అందుకని ఆ రోజు తలకి నూనె రాసుకొని తలపై నుంచి స్నానం చేస్తే లక్ష్మీ గంగా మాతలు అనుగ్రహము పొందుతామని పెద్దలు చెప్తారు. వేపపూత, చింతపండు, మామిడి ముక్కలు, ఉప్పు, బెల్లము లేదా పంచదార వంటి పదార్థాలతో చేసిన ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తింటాము ఆ రోజు. ఉగాది రోజు ఆ సంవత్సరములో జరిగే ముఖ్యమైన సంఘటనలను జ్యోతిష్శాస్త్రము ఆధారంగా చేసుకొని పంచాంగ శ్రవణం చేస్తాము. పంచాంగ శ్రవణము శుభదాయకమని భావిస్తారు. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలను అని ఐదింటిని వివరించేది పంచాంగము. వసంత ఋతువు అంటే కవులకు ఎంతో ఇష్టము. ఎందరో కవులు వసంత ఋతువు మీద ఎన్నో కవితలు రాశారు. వారిలో దాగి ఉన్న కవితా శక్తిని గుర్తు చేసుకుంటూ ఈనాటి కవులు ఒక చోట చేరి తాము వ్రాసిన కవితలను వినిపిస్తూ ఉంటారు. దీనినే కవి సమ్మేళనము అంటాము. ప్రతి ప్రధాన పట్టణాలలోనూ నగరాలలోనూ ఉగాది కవి సమ్మేళనాలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఉగాది చేసుకుంటూ ఉంటారు. అందరూ శుభంగా ఉండండి. jai srimannarayana. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. jai srimannarayana భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ. jai srimannarayana.